నమస్కారం, వి నైన్ తెలుగు న్యూస్ కి స్వాగతం. నా పేరు సుమలత.
జడ్చర్ల పట్టణంలోని శుక్రవారం మధ్యాహ్నం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఢిల్లీలో రాష్ట్ర అధికార ప్రతినిధి పదవిని రాజీనామా చేసినట్లు కాంగ్రెస్ పార్టీ పీసీసీ ఉపాధ్యక్షులు డాక్టర్ మల్లు రవి తెలిపారు. నాగర్ కర్నూల్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఎంపీగా పోటీ చేయడానికే నేను ఎమ్మెల్యేగా పోటీ చేయలేదని తెలిపారు. ఎమ్మెల్యే అభ్యర్థులను గెలిపించుకోవడం కోసం నా వంతు పాత్ర పోషించానని అన్నారు. నాగర్ కర్నూల్ ఎంపీగా పోటీ చేయడానికి నేను వారం రోజుల క్రితమే ఢిల్లీలో అధికార ప్రతినిధి పదవిని రాజీనామా చేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అందజేశానని, తప్పనిసరిగా నాగర్ కర్నూల్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి పోటీలో ఉంటానని జడ్చర్లలో జరిగిన విలేకరుల సమావేశంలో తెలిపారు.
ఏ రకంగా అప్పుడు ఆ రకంగా చెప్పాను. ఇప్పుడు ఈ పదవి ఇచ్చిన పదవి ఇచ్చినటువంటి వారి మీద గౌరవంతోనే పదవి తీసుకొని నా పని మొదలుపెట్టాను. ఇప్పుడు ఈ పదవి నాకు పార్లమెంట్కి అడ్డ వస్తుందంటే రిజిగ్నేషన్ లెటర్ సీఎంకి ఇచ్చాను. ఆ సీఎం గారు దాన్ని యాక్సెప్ట్ చేసి ఈ ఎంపీ టికెట్ ఇస్తారా, యాక్సెప్ట్ చేయకుండా ఇస్తారా, అది it is left to the decision of C M Revanth Reddy garu and high command. But my interest and నా ఉద్దేశం, నా ఆలోచన మొత్తం ఎంపీగా చేయాలని. ఇంకొకటి, ఈ ఎంపీగా చేయాలని చెప్పడానికి ఇంకొక కారణం ఏంటంటే, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా జరిగిన ఎన్నికలు కానీ, రాజకీయ పబ్లిక్ మీటింగ్లు కానీ, లేక పాదయాత్రలు కానీ, ప్రజల దగ్గర పోయి పనిచేయటం, వీటన్నిటిలో నేను నాగర్ కర్నూలు ఎంపీగా పోటీ చేయటం కోసమే అన్ని ఏడు అసెంబ్లీల్లో పనిచేశాను. మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా ఆ ఎమ్మెల్యేల గెలుపు కూడా నేను రేపు ఎంపీగా చేయాలనే ఉద్దేశంతో వారు గెలవటానికి కూడా నా శాయశక్తులా నేను పనిచేశాను. మొదటి నుంచి చివరి దాకా నేను రేవంత్ రెడ్డి గారికి పూర్తి సహకారంతో పనిచేశాను. ఇవాళ రేవంత్ రెడ్డి గారే పిసిసి అధ్యక్షుడు, రేవంత్ రెడ్డి గారే ముఖ్యమంత్రి. ఇప్పుడు కూడా నేను రేవంత్ రెడ్డి గారికి సంపూర్ణ మద్దతు తెలుస్తున్నటువంటి ఐదారు మంది ఎవరైనా ఉంటే ఐదారు మందిలో తప్పనిసరిగా మల్లు రవి కూడా ఉంటాడు. నాకు టికెట్ కాకుండా ఇంకెవరికైనా ఇవ్వాలనేటటువంటి ఆలోచన ఉంటే ఎందుకు ఇవ్వటం లేదో ముందు నాకు నాగర్ కర్నూలు పార్లమెంటు ప్రజలకి తెలియజేసిన తర్వాతనే ఆ రకమైన ఆలోచన చేయాలనేది నా విజ్ఞప్తి. నాకు కూడా తెలియాలి. నేను నాకు సెవెంటీ ప్లస్ వయస్సున్నా నేను ఎన్నడూ ఇంటి దగ్గర పడుకోవటం, పని చేయకుండా ఉండటం అనేది లేదనేది అందరు నాయకులకు తెలుసు, ప్రజలకు తెలుసు. నేను ఎప్పుడు ఏది పని చేసినా నాతో కలిసి పనిచేసే వాళ్ళే కాకుండా అప్పుడప్పుడు విభేదించే వాళ్ళు కూడా నా విషయంలో కాంగ్రెస్ పార్టీ కోసమే పనిచేస్తారు. ఆయన ఆయన విషయంలో మాకు సెకండ్ థాట్ లేదని రాష్ట్రంలో ఉన్న నాయకులు అంటారు, ఇక్కడ నాయకులు అంటారు. అందువల్ల ఇది మళ్ళీ ఒక స్పష్టత ప్రజల్లో కలగాలి. రేపు వచ్చేటటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను గెలిపించడానికి కావలసిన కార్యక్రమాలు ఈ రెండు నెలల్లో ఇంటి పనులు పక్కన పెట్టి, పొలం పనులు పక్కన పెట్టి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించడానికి కావలసిన ప్రణాళికలు తీసుకొని పోమని నేను ప్రయత్నం చేస్తూ, టికెట్ అడుగుతున్నటువంటి అభ్యర్థులకి నేను వ్యతిరేకం కాదు, వారు అన్యదా భావించొద్దని నేను నాకు కావలసిన విషయాల్ని రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రికి, పిసిసి అధ్యక్షుడికి, కేంద్రంలో ఉన్న ఏఐసిసి జనరల్ సెక్రటరీకి, ఏఐసిసి సెక్రటరీస్కి, కేసీ వేణుగోపాల్ మన A I C C general secretary organisation incharge గారికి, అదే రకంగా మన వంశీచంద్ రెడ్డి మన ప్రాంతం వాడు, మనకు అత్యంత సన్నిహితుడు, సిడబ్ల్యూసి మెంబర్గా ఉన్నాడు కాబట్టి వారి దృష్టికి ఇవన్నీ పోవాలని ఈ విషయాలన్నీ ఇక్కడ మాట్లాడాను తప్ప కాంగ్రెస్ పార్టీ క్రమశిక్షణ కానీ లేక ఇంకొక ఆలోచనతోని ఇటువంటి ప్రెస్ మీట్ పెట్టలేదు. ఎప్పుడో పెట్టాలని ఆలోచించి ఆలోచించి ప్రజల ఒత్తిడిని భరించలేక వాళ్ళకు ఒక క్లారిటీ ఇవ్వాలనే ఉద్దేశంతోనే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఏమన్నా ప్రశ్నలా?
మీ టికెట్ విషయంలో జూపల్లి కృష్ణారావు వ్యతిరేకిస్తున్నారు.
నూటికి నూరు రూపాయలు నూటికి నూట ఇరవై రూపాయలు జూపల్లి కృష్ణారావు గారు ఇన్ఛార్జిగా ఉండి ఆయనే అందరితో మాట్లాడి ఈ ప్రిపరేటరీ మీటింగ్స్ అన్ని పెట్టి ఈ కార్యక్రమం చేస్తున్నాడు. జూపల్లి కృష్ణారావు గారు నాకే సపోర్ట్ చేస్తున్నారని టిక్కెట్ అడుగుతున్నటువంటి వాళ్ళే బయట చెప్తూ తిరుగుతున్నారు.
మరిన్ని తాజా వార్తల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.